ఉపాధి హామీ ప‌థ‌కం అనుసంధానంతో ఉచితంగా పండ్ల, పూల మొక్కల సాగును చేపట్టవచ్చునని, ఉద్యాన పంటలతో రైతులకు సుస్థిర ఆదాయం లభిస్తున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశ. చందర్లపాడు మండలం ముప్పాళ్ల గ్రామ రైతు నాగేశ్వరరావు ఉపాధి హామీ పథకం కింద ఎకరా విస్తీర్ణంలో వేసిన తైవాన్ జామ తోటను కలెక్టర్ లక్ష్మీశ అధికారులతో కలిసి సందర్శించారు. మొత్తం నాలుగు వందల నలభై నాలుగు మొక్కలు వేయగా పథకం కింద మొదటి ఏడాది లక్షా ఇరవై ఆరు వేల నూట పది, రెండో ఏడాది అరవై వేల ఏడు వందల ఏడు, మూడో ఏడాది అరవై నాలుగు వేల నాలుగు వందల ఏడు, మొత్తం రెండు పాయింట్ యాభై ఒకటి లక్షల సాయం అందుతుంది. గుంతలు తవ్వేందుకు మార్కింగ్ చేసింది మొదలు మొక్కలు కొనుగోలుకు, రవాణాకు, నాటడానికి, సంరక్షణకు ఇలా వివిధ పనులకు ఆర్థిక సాయం అందుతుందన్నారు. ఉపాధి పథకం ద్వారా ఈ పంట వేసేందుకు చాలా ఆనందంగా ఉందని, రెండో ఏడాది నుంచి ఆదాయం రావడం మొదలవుతుందన్నారు. ఏడాదికి రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల వరకు ఆదాయం వస్తుందని రైతు చెప్పారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ రైతుల క్షేమం, సంక్షేమానికి ప్రభుత్వాలు అత్యంత ప్రాధాన్యమిస్తున్నాయని, స్వర్ణాంధ్ర సాధనకు వ్యవసాయ అనుబంధ రంగాల జీవీఏలో ప్రగతి కీలకమని, ఈ నేపథ్యంలో ఉద్యాన పంటలతో పాటు పశుపోషణను ప్రోత్సహిస్తున్నట్లు వివరించారు. జిల్లాలో ఈ ఏడాది నాలుగు వేల ఎకరాల్లో ఉద్యాన పంటల సాగును లక్ష్యంగా నిర్దేశించుకోగా దాదాపు లక్ష్యాన్ని చేరుకోవడం జరిగిందన్నారు. రైతులు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, పొలం పిలుస్తోంది కార్యక్రమాల ద్వారా సలహాలు, సూచనలు అన్ని విధాలా చేయిపట్టి నడిపించడం జరుగుతోందన్నారు. అగ్రిటెక్ పైన అవగాహన పెంపొందించుకోవాలని కలెక్టర్ లక్ష్మీశ సూచించారు. కార్యక్రమంలో DWAMA P D A Ramu, Nandigama R D O K Balakrishna తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.